వీళ్ళు ఇంజిన్ అయితే చెక్ చేసుకుని అందులో ఫ్యూల్ అయితే నింపేసి ఇప్పుడు దాకా బాగానే ఉంది. సముద్రంలోకి ఎంటర్ అవుతున్నాం. నెక్స్ట్ ఇదైతే fishing harbour. అయితే ఇక్కడ మినిమం రెండు వేల బోట్లు పార్క్ చేసుకునే విధంగా క్రియేట్ చేశారు. ఓ లెఫ్ట్ రైట్ అన్నట్టు ఊగుతుంది. ఓ మా వాడు ఏదో తీసాడు అందులోంచి. ఏంటి ఈ చేపకైతే ముళ్ళు అయితే తక్కువగా ఉంటాయి. Hi friends, welcome back to my channel. This is Mallesh Vihari. So friends, ఈ రోజు మనం సముద్రంలోకి వెళ్ళి fishing అది ఎలా చేస్తారు ఏంటి అన్నది మనం వీళ్ళతో పాటు వెళ్ళి చూద్దాం. సో ముందుగా fishing వెళ్ళే బోటు ఏదైనా సరే ఇంజిన్ సరి చూసుకుని అందులో కావాల్సిన డీజిల్ అది కొట్టేస్తారు. సో నేను ఇప్పుడు బోట్ ఇంజిన్ ఎలా ఉంటది ఏంటన్నది నేను ఇప్పుడు చూడలేదు. సో వీళ్ళు ఇంజిన్ అయితే చెక్ చేసుకుని అందులో ఫ్యూల్ అయితే నింపేశారు. ఫ్యూల్ అంటే ఏమీ లేదు, డీజిల్ అండి. ఒక ఇంజిన్ ఒక డీజిలే కాదు, సముద్రంలో చేపల వేట ఆడే ముందు దానికి కావాల్సిన వల, వలకు సంబంధించినటువంటి సామాన్లన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకుంటారు. ఈ బోటుకి అయితే రెండే రెండు గేర్లు ఉంటాయండి, ఒకటి ఫ్రంట్ కి ఒకటి బ్యాక్ కి. సో మేమైతే సిక్స్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యాం. సో ఇప్పుడు మనం టైం అయితే మనకి సెవెన్ ఓ క్లాక్ అయితే అవుతుంది. సో వన్ అవర్ పట్టింది సముద్రం దగ్గరికి వచ్చేటప్పటికి. అంటే స్లోగా అయితే వెళ్తుంది బోటు. నేను ఎప్పుడు వెళ్ళలేదు బోటు మీద, ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు దాకా బాగానే ఉంది. సముద్రంలోకి ఎంటర్ అవుతున్నాం. సో మనం లైఫ్ జాకెట్ కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. సో నాకైతే పెద్దగా అనిపించలేదు బోట్ మీద వెళ్తున్నప్పుడు, బాగానే ఉంది. సరే చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటన్నది. ఇప్పుడు మనం పిల్ల కాలువ నుంచి సముద్రంలోకి ఎంటర్ అవుతున్నాం అన్నట్టు మీకు ఇంకా చెప్పలేదు కాదు, నాకు తెలిసిన వాళ్ళని అడిగానండి, మీరు fishing వెళ్ళినప్పుడు నన్ను కూడా పిలవండి, నేను కూడా ఒకసారి మా వాళ్ళు చూపిస్తాను fishing ఎలా చేస్తారు ఏంటన్నది, నేను కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా అని చెప్పేసి. ఇంకేముంది, నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో ఫ్రెండ్స్, మీకు అనిపిస్తుందా జస్ట్ ఇప్పుడే మనం సముద్రంలోకి లోపలికైతే ఎంటర్ అయ్యాం. సన్ రైజ్ అవుతున్నప్పుడు ఆ లొకేషన్ చూసారు ఎలా ఉందో. నేను చూడడం కూడా ఫస్ట్ టైం అండి. పొద్దు పొద్దున్న ఇలాంటి లొకేషన్ చూడడం అంటే చాలా బాగుంది. వావ్, ఏంటిది? సో దాన్ని తెప్ప అంటారంట. సో దీని మీద ఒక వ్యక్తి అయితే సరిపోతాడు. చిన్న fishing అనుకుంటా. వీళ్ళని నేను రిక్వెస్ట్ చేశాను, డైరెక్ట్ fishing కాకుండా నేను ఇక్కడి నుంచి ఒడ్డుని ఏముంది అన్ని కూడా చూసుకుని వెళ్దాం అని చెప్పేసి. సో మీకైతే new port and fishing harbour, Kakinada beach, light house అన్ని కూడా చూసుకుంటూ వెళ్దాం. అంతేకాదు కొత్తగా ఉప్పాడలో కొత్తగా ఒక గట్టు అయితే వేసారంట, అది కూడా చూసేద్దాం. సో ఫ్రెండ్స్, మీకు అనిపిస్తుందా అది న్యూ పోర్ట్ అండి. ఇక్కడ షిప్లు ఇవి ఆపుతారు, ఇక్కడ నుంచి ఎగుమతి దిగుమతి కూడా చేస్తారు అనుకోండి. సో నెక్స్ట్ ఇదైతే fishing harbour, అతిపెద్ద హార్బర్ ఇది. సో ఇక్కడ నుంచి మొత్తం ఎక్స్పోర్టింగ్ అంతా ఇక్కడే జరుగుద్ది. ఇక్కడ పొద్దున్న ఐదు గంటలకు వచ్చామంటే మనకు కావాల్సిన చేపలన్నీ ఇక్కడే దొరికితే. సో కుంభాభిషేకం దగ్గర కూడా దొరుకుతాయి అనుకోండి. ఇక్కడైతే పెద్ద పెద్ద బోట్లు అయితే ఇక్కడ ఆగుతాయి. సో కాకినాడ మొత్తానికి ఎక్కువ సరుకు దొరకాలంటే ఇక్కడ దొరుకుద్ది. సో మనం ఎప్పుడు సముద్రం అవతల పక్క అంటే ఒడ్డు నుంచి చూడడం తప్పించి సముద్రం నుంచి ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. సో ఇప్పటి వరకు బాగానే ఉంది. ఈ బాక్స్ ఏంటనుకున్నారా? ఇది స్టోరేజ్ బాక్స్ అండి. ఇది ఇందులో ఐస్ వేసి చేపలు పెడతారు. ఈ బోర్డుకి అయితే చిన్న బాక్స్ లా ఉంది ఇది. కొన్ని వాటికి అయితే పెద్ద బాక్స్ అయితే ఉంటది. అంటే కొన్ని కొన్ని బోట్లు అయితే లోపలికి వెళ్ళాయంటే కొన్ని రోజులు అయితే ఉండిపోతాయి. సో ఇదైతే ఒక వన్ డే టూ డేస్ ఉండి వచ్చేస్తుందంట.
సో ఇది కూడా స్టోరేజ్ అండి. ఇది కిందకైతే ఉంది, చాలా పెద్దగా ఉంటుంది ఇది. సో నెక్స్ట్ మనం లైట్ హౌస్ దగ్గరికి వచ్చేసాం. మీకు కనిపిస్తుందిగా అదే లైట్ హౌస్. వారు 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 ఈ సముద్రం నుంచి చూస్తుంటే భలే ఉందబ్బా. మరి పక్కన కనిపిస్తుంది అది కాకినాడ బీచ్ పార్క్ అండి అది. సో నేను వీళ్ళని రిక్వెస్ట్ చేయడం వల్ల ఒడ్డు దగ్గర నుంచి అయితే వెళ్తున్నాం, అన్ని కవర్ చేసుకుంటూ వెళ్దాం. ఇదేమో బీచ్ పార్క్ చూసారా ఎలా కనిపిస్తుంది ఒడ్డుని. ఇక్కడ నుంచి వస్తుంటే భలే ఉంది. ఎప్పుడు అటుపక్క ఉండేవాడిని ఒడ్డుని. సో ఇటుపక్క నుంచి చూడడం అయితే చాలా బాగుంది. చిన్న చిన్న నామలు, ఆహా. సో ఇప్పుడు మనం ఉప్పాడ దగ్గరికి అయితే వచ్చేసాం. అడ్డంగా మీకు కనిపిస్తుంది అది ఉప్పాడలో ఒక fishing harbour అయితే కట్టారండి. అది చాలా పెద్దదంట. అది ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను చూడండి. ఇదైతే సముద్రం లోపల నుంచి చూపిస్తున్నాను మీకు. ఈ గట్టు అన్నది ఈ మధ్య కాలంలో రీసెంట్ గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. సో ఈ fishing harbour అన్నది ఆంధ్రాలో అతిపెద్ద fishing harbour అవుతుంది. ఇక్కడ మినిమం రెండు వేల బోట్లు పార్క్ చేసుకునే విధంగా క్రియేట్ చేశారు. సో దీనికోసం అయితే నేను షార్ట్ వీడియో పెట్టాను. సో ఫ్రెండ్స్ అదైతే చూడండి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళు వల వేస్తారంట. సో అది కూడా చూద్దాం. నాకైతే భలే థ్రిల్లింగ్ గా ఉంది. టైం అయితే టెన్ ఓ క్లాక్ అయింది. సో కొంతమంది లంచ్ చేస్తున్నారు, కొంతమంది అయితే వల వేస్తున్నారు. ఒడ్డు నుంచి చేత్తో వల వేసేది వేరు. సో ఇక్కడ బోట్ నుంచి వల అంటే మీకు అటు ఇటు సరిగ్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వేయాలి. అలాగే బోట్ని కూడా కంట్రోల్ చేస్తూ ఉండాలి. ఇప్పటిదాకా బాగానే ఉంది. వీళ్ళు చేసే అడవులు చూస్తుంటే కొంచెం అలజడి మొదలైంది. చూద్దాం ఏమవుద్దో. మొత్తానికి అయితే వల అయితే వేసారు. వల వేసిన తర్వాత బోటు స్లోగా అలా పోనిస్తారంట. అలా స్లోగా లాక్కుంటూనే చూస్తారా మీకు కనిపిస్తుంది ఎదురుగా ఆ చివరి నుంచి అలా వేసుకుంటూ వస్తున్నారు. చాలా పెద్ద వల అండి ఇది. సో వల వేసి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే అవుతుంది. సో ఎక్కువసేపు ఉంచుతారంట. సో వీళ్ళైతే రిలాక్స్ అయితే అవుతున్నారు. నాకు ఎక్కడ తేడా కొడుతుంది. బోట్ అయితే లైట్ లైట్ గా ఊగుతుంది. వామో ఏంది ఇది ఇట్టా ఊగుతుంది బావో, అయ్యో ఓరు వావో, లెఫ్ట్ రైట్ అన్నట్టు ఊగుతుంది. ఈ విధంగా సాధారణంగా ఊగుతా ఉంటదంట. వీళ్ళకి బాగా అలవాటు. నాకైతే బోటు ఎక్కడ మునిగిపోద్దా అని భయం వేస్తుంది బాబోయ్.
మన భయం ఎక్కువ. ఆపేయండి రోయ్. అయ్యో బాబోయ్.
వీళ్ళు నన్ను చూసి నవ్వుతున్నారు. నా టెన్షన్ నాది, గుండెగలు చేతిలోకి వచ్చేటట్టు అనిపిస్తుందిరా బాబోయ్. ఏది ఏమైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ కూడా చేయాలండి. నాకైతే భలే థ్రిల్లింగ్ గా ఉంది, అలాగే భయంగా ఉంది. సో వల వేసి ఇంచుమించు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే అయింది. సో ఇంకా లాగేస్తారంట. సరే చూసేద్దాం. స్లోగా లాగుతున్నారు వల అయితే. సో వల లాగేటప్పుడు బోట్ని అయితే ఓళ్ళో పెట్టి లాగుతున్నారు. సో మనం కూడా వెళ్ళి చూద్దాం. మీకు దూరంగా కనిపిస్తుందిగా అడ్డంగానే, అది ఓపెన్ అది. సో మనం ఓపెన్ దగ్గరలో కూడా ఉన్నాం. యాక్చువల్గా వీళ్ళు ఓపెన్ దాటి వెళ్తారంట, కానీ నాకు అప్పటికే నాకు భయం వేసింది. ఎందుకంటే బోటు అటు ఇటు ఊగడం వల్ల నాకైతే చాలా భయం వేసింది. సో దానివల్ల వీళ్ళు ఇక్కడే వేసేసారు. వలన అయితే చాలాసేపు ఉంచారు ఓళ్ళలో, ఎందుకంటే కింద ఏదో తగులుతుందనేసి అనిపిస్తుందంట వీళ్ళకి. సో దానివల్ల బోట్ని స్లోగా పోనిచ్చి వలనైతే లాగారు.
అరే అరే నేను కూడా వస్తాను చూడడానికి. పెద్ద వల వేశారు కానీ లాస్ట్కి వచ్చి చిన్నది ఏదో ఉంది. అది ఏంటది? ఒక సింక్ లా ఉందన్నమాట. అందులో ఉన్నాయంటే చాలా వరకు. సరే చూద్దాం ఏముందో ఏంటన్నది. ఏం పడ్డాయి ఏంటో బెల్లి థ్రిల్లింగ్ ఉంది చూడడానికి. మీరు కూడా నాతో పాటు వెయిట్ చేస్తున్నారా? సరే చూసేద్దాం. ఇంకేంటి లేటు, ఓపెన్ చేయండి బాబు, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ఓడి అమ్మ ఏంది అది? ఓ రకరకాలుగా ఏ వచ్చేసాయి. ఏంటివి కొత్త కొత్తగా ఉన్నాయి, కొత్త కొత్త జీవులు అయినాయి. ఇందులో ఎక్కువ కొబ్బరి బండాలు, పాడేసిన వాటర్ బాటిళ్ళు, ఏయో పాములు ఏయో కనబడుతున్నాయి. సో వీళ్ళైతే వేరు చేస్తున్నారు క్రాబ్స్, ప్రాన్స్, ఫిష్, చెత్త కానీ లేకపోతే తినకుండా చేపలు కానీ పడినట్టుంది ఇందులో. సో అవన్నీ కూడా తీసేస్తున్నారు, వేరేస్తున్నారు దేని దాన్ని సెపరేట్ గా. చేపల్ని ఒక బకెట్ లో, ప్రాన్స్ ని ఒక బకెట్ లో మొత్తం అన్ని కూడా వేరేస్తున్నారు వీళ్ళు. ఆ చెత్త చెదర ఏదైనా ఉంటే పాడేస్తున్నారు బయట. నేను చాలా ఎక్స్పెక్ట్ చేసా ఏదో సొరపిల్లలు పడిపోతాయి, లేదంటే వంజరాలు పడతాయి, ఈ రకరకాల చేపలు పడిపోతాయి అనుకున్నా. కానీ ఇక్కడ చూస్తే ఏమీ లేవు. కండవాలు, చిన్న చిన్న చేపలు, రొయ్యలు ఏవి పడ్డాయి, క్రాప్స్ కూడానే. ఇంకా చెత్త చెదరం చాలా వరకు వచ్చేసింది భయ్య. అంటే సముద్రంలో ఇంత చెత్త పేరుకుపోయిందని నాకు ఇప్పుడే అర్థమైంది. ఓ మా వాడు ఏదో తీసాడు అందులోంచి, ఏంటిది? ఏదో ఫిష్ లా ఉంది అది. సో ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఈ ఫిష్ కోసం తెలిస్తే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది వేస్ట్ అంట, పాడేస్తున్నారు సముద్రంలో. ఇంకా ఏదో ఇందులో ఏదో పడ్డాయి, జల్ ఫిషెస్ ఇంకా ఏ ఉన్నాయి, సరే చూద్దాం. ఏదైనా fishing చేయాలంటే చాలా కష్టం అండి. ముందు సముద్రంలోకి వెళ్ళాలంటే మంచి ధైర్యం అయితే ఉండాలి. ఈ ఫిషర్ మ్యాన్స్ అంటే ఇది తక్కువ అంచనా వేస్తాం కానీ వీళ్ళు చాలా కష్టపడతారు, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు. సో ఫ్రెండ్స్, నేనైతే బోట్ మీద వెళ్ళడం, fishing అది చేయడం, ఇటువంటి ఎక్స్పీరియన్స్ అన్నది నేను చేస్తాననుకోలేదు. సో ఇంకే నాకు ఓపిక అయితే లేదు, కొడుకు తిప్పేస్తుంది. వీళ్ళు రిక్వెస్ట్ చేసి బాబు నన్ను ఒడ్డు దగ్గర దింపాడు బాబు అంటే దింపడానికి బోట్ అయితే వెనక్కి తిప్పేస్తున్నారు. మొత్తానికి అయితే పెద్ద చేపలు అయితే పడ్డాయండో. ఈ చేపల కోసం మీకు ఏం తెలిసి ఉంటే కనుక కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. పడిన గంట తర్వాత కూడా చేపలు ఇంకా బతికున్నాయండి. అయ్యి చాలాసేపు ఇవి బతికే ఉంటాయంట. ఈ రెండు చేపలు అంటే ఒక ఆడది ఒక మొగదంటే అండి. మంచి మసాలాలు వేసి ఈ చేప ముక్కలు శుభ్రంగా దట్టించి కూర వండితే మాత్రం అద్దరిపోద్దంటండి. మొక్క అయితే మామూలుగా ఉండదు, టేస్ట్ అద్దరిపోద్దంట. ఈ చేపకైతే ముళ్ళు అయితే తక్కువగా ఉంటాయి. మీరు ఎప్పుడైనా తిన్నారా? సో ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటి మ్యా ఉంటానైతే.